ఎంత గోల చేసి పెట్టాడు బాగలేసి గోల గోల చేసి ఎంట పడి తరుముతారండి మా ఊరు లేకుండా చూసి వైసీపీ వాళ్ళు.
ఎవరు ఎవరు? వైసీపీ వాళ్ళు. మీరు టీడీపీయా? అసలు ఎందుకు జరిగింది గొడవ?
అన్ని సైకిల్కి పడుతున్నాయమ్మా ఓట్లు.
ఆ?
వాళ్ళకి అర్థమైంది ఇది ఆగిపోవాలని చెప్పి వాళ్ళు మొత్తం
ఆ, ఆ.
పొద్దు
అంత గోల గోల చేసి వాళ్ళు వేసి కాలు తీసుకుని ఎగబడి
పొద్దున్న నుంచి ప్రశాంతంగా జరిగిందా ఓటింగ్? పొద్దున్న నుంచి మధ్యలో ఎందుకని గొడవ వచ్చింది?
పన్నెండింటి దాకా బాగా జరిగిందండి. తర్వాత మనకు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నోరు బారేసుకొని బూతులు బాగా కొట్టడం, ఆడవాళ్ళు ఎగబడి కర్రలు
ఆడవాళ్ళు మటుకు మొత్తం కొడతనే ఉన్నారు.
ఆ,
తీసుకుంటారంటే రాళ్ళు వేయడం.
అది ఆడవాళ్ళు మటుకు మమ్మల్ని కొట్టారు సార్.
ఆడోళ్ళు ఆడోళ్ళు కొట్టారా?
ఆడవాళ్ళు కొట్టారు, నన్ను కొట్టింది వాడు ఎవరినో కాదు, కొట్టింది నన్ను.
ఆ,
ఒకరు నలుగురు కలిసి కొట్టారు.
ఆ,
మేము మటుకు ఊరుకునే వాళ్ళం కాదు వాళ్ళని.
ఆ.
ఇప్పుడు కాదు, ఇంకా గెలిచినాక గెలవపోయినా కానీ వాళ్ళంటూ మేమంటూ తేలాలి మాడిచాకైనా మేము మటుకు ఊరుకోవాలి. రాళ్ళు వాళ్ళు ఇళ్ళలో దాచి పెట్టుకొని వేస్తున్నారు, వాళ్ళు ఇళ్ళలో పెట్టుకొని రాళ్ళు వేసారు.
ఉమ్, చిన్న ఉమ్,
అది మేము జరుగుతూనే ఉన్నాం. రాళ్ళు కూడా ఇళ్ళమ్మటే ఉన్నాయి, వాళ్ళ ఇల్లు కూడా చూపెడతాం.
ఓట్లు అయిన కొన్ని మాకు రాళ్ళు వేసి తరిమిండ్రు.
ఉమ్,
వాళ్ళ వీడియో తెస్తా ఉంటే రాళ్ళు నేను చూపెడతా.
ఉమ్.
అది
ఏమ ఎవరికన్నా దెబ్బలు తగిలినాయా?
మాకు తగిలి మా గోరికి తగలేదు సార్. నన్ను మటుకు జుట్టు పట్టి తీశారు.
నన్ను నిన్ను పట్టుకుని కొట్టారు.
జుట్టు పట్టి పట్టి కొట్టారు నన్ను.
అంత కూడా కొట్టారు.
ఉమ్, ఉహు,
ముందే కర్రలు రాళ్ళు తెచ్చుకున్నారు వాళ్ళు.
వాళ్ళ ప్రభుత్వంలో కట్టుకున్నారు కదా సచివాలయాలు, మాకు లేవు కదా, అందుకని సచివాలయాల్లో ఉండి రాళ్ళు వేయటం అదే న్యాయం.
ఉమ్, ఉమ్,
మేము బాగానే మళ్ళీ సచివాలయాల్లో పోయి తలుపులు పెట్టుకోవడం.
రాళ్ళు కర్రలు అన్ని దాచి పెట్టుకున్నారు సార్ వాళ్ళు.
ఉమ్.
సచివాలయాలు ఉంది తన్నుకోవడానికే.
ఉమ్.
సచివాలయం గవర్నమెంట్ ఏం చేస్తుంది? తగాదులు పెట్టుకునే వాళ్ళని లోపల ఎట్లుంచారు అసలు? వాళ్ళు బయటకు నెట్టాలిగా మాతో పాటు.
మేము పెట్టి తాళం వేశారు వాళ్ళు.
వైఎస్ఆర్ వాళ్ళని లోపల పెట్టుకొని టీడీపీ వాళ్ళని బయటకు నెట్టారు. అంటే వాళ్ళ పార్టీ వాళ్ళు తగాదులు పెట్టుకోవటానికి సచివాలయాలు కట్టుకున్నారు, అదే అర్థం. బాక్సులు పగలగొట్టడం వైఎస్ఆర్ వాళ్ళు టీడీపీ మెజార్టీ వస్తుందని బాక్సులు పగలగొట్టి పెట్టారు. రెండు పద్నాలుగు
ఆ,
మెయిన్ మెజార్టీ ఉంది, టీడీపీ మెజార్టీ ఉంది, బూతులు పగలగొట్టి మెజార్టీ లేని బూతులు అట్లే ఉంచారు. మీరు పోయి చెకింగ్ చేసుకోండి.
చేసాం చేసాం.
ఆ చూసారా, రెండు పద్నాలుగు టీడీపీ మెజార్టీ వచ్చింది, అక్కడ పగలగొట్టి మిగతా మిగతా వదిలేసారు.
ఉహు,
ఎందుకు కారణం మరి? మొత్తం పగలగొట్టొచ్చుగా వాళ్ళు.
ఉమ్.
వాళ్ళు రౌడీజం మరే.
ఆ, చెప్పు నువ్వు చెప్పు నువ్వు చెప్పు. నేను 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 పట్టుకుంటాను నువ్వు.
మేము ఓటేసి వచ్చిన గోల్ చేశారండి. అసలు అది పద్ధతి.
పల్నాడు జిల్లా జెట్టిపాలెంలో ఈవీఎంలు ధ్వంసం చేశారు. ఇరు ఇరు పార్టీ ప్రశా ప్రశాంతంగా జరుగుతున్న పోలింగ్ని నూ మూడు వందల యాభై ఓ మూడు వందల యాభై ఎనిమిది ఓట్లు పోలింగ్ అయ్యాయి.
యాభై ఎనిమిది
మిగతా ఓట్లు పోలింగ్ అయ్యేసరికి జనం మీద పడి జనం మూకుమ్మడిగా మీద పడి ఈవీఎంలు పగలగొట్టారు.
మూకమ్మడిగా.
బూత్ ఆఫీసర్ గారితో మాట్లాడదాం. ఏం జరిగిందండి?
నమస్తే సార్. లెవెన్ థర్టీ టైంలో ఒకేసారి మూకమ్మడిగా వచ్చి దాడి చేశారండి. మీ అడ్డం అడ్డం పోయాము, మనం పక్కన నెట్టేసి పగలగొట్టేశారు.
ఎటువంటి ఆఫీసర్ మీకు మీరు ఫోన్ చేయలేదు, ఇన్ఫార్మ్ చేయలేదా?
చేసి చేసాం, అప్పుడు చేసాము.
ఆ, ఎవరు వచ్చారు?
సార్ వచ్చారండి, పోలీసు బందోబస్తు వచ్చారు, సార్ వచ్చారు.
ఎవరు? మరి ఎవరు లేరు కదా ఇక్కడ.
వచ్చి బయట ఉన్నారు వాళ్ళు ఇందాక నుంచి.
ఆ, ఓన్లీ మీకు మీ ఓటు ఎన్ని
అసలు ఏం జరిగింది? ఎన్నింటికి స్టార్ట్ అయిందండి?
సెవెన్ సెవెన్ స్టార్ట్ అయింది.
సెవెన్‌కి స్టార్ట్ అయింది. ఓకే.
మా పోలింగ్ కూడా అయిపోయింది, పీస్ఫుల్ జరుగుతుంది మొత్తం కూడా.
ఆ! ఆ!
పీస్ఫుల్గా జరుగుతున్న దాంట్లో
టైంలో లెవెన్ థర్టీ ఆ ప్రాంతంలో ఒకసారి ముఖముడిగా వచ్చి పది మంది కుర్రోళ్ళు,
ఉమ్,
అంటే ఎవరు ఎవ ఎవరి తరపున వాళ్ళు
తెలియదు
ఏ పార్టీ తరఫున మీకు
తెలీదు.
ఏ పార్టీకో
తెలియదు. ఓకే
ఆహా!
తెలియదు, ఎవరికి తెలియదు అనమాట.
ఓకే.
బయట నుంచి నెట్టుకుంటా వచ్చి ధ్వంసం చేశారు.
ఆ! ఆ!
ఈవీఎంలు
అదే ఇందాల
ఎస్ఐ గారు కానీ సిఐ కానీ మీ మీ ఆఫీసర్ కానీ కాల్ చేయలేదా మీరు?
ఎంత చేసామండి, ఇది వెంటనే ఇచ్చాను.
ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు రా- ఎవరు లేరు కదా,
అన్ని స్పాట్లో పంపిస్తా ఉన్నారు.
వాళ్ళు పంపించారు. కానీ
అదే ఇప్పుడు గూడా అక్కడ కర్రలతో కో దాడులు జ జరుగుతున్నాయిగా బయట.
అది బయట గొడవలు జరుగుతున్నాయి అన్నీ పగడుతూ ఉన్నారు.
హ్మ్.
చెప్పి ఫోన్ చేశాను నేను, మేడం గారు ఆపేసాము.
ఇప్పుడైతే ఓటింగ్ ఆపేశారు ఇక్కడ. ఇక్కడ ఇది ఒకటి సెంటర్, ఇంక సెంటర్లు ఉన్నాయా?
మూడు ఉన్నాయి ఇంకా.
మూడు సెంటర్, మూడు సెంటర్లు ఆపేశారా?
మూడు సెంటర్‌లు ఈ ఊర్లో. హ్మ్.
అక్కడ పోలింగ్ బూత్ రాలేదు సార్, అక్కడ
నాలుగు సెంటర్లు.
నాలుగు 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 సెంటర్‌లోనా?
నాలుగు.
ఆ!
అక్కడ రాలేదు సార్ పోలింగ్.
అసలు ఎ ఎ ఎలా జరిగిందండి? ఎవరు చేశారంటారు?
అలా అని ఎవరైనా తెలియదండి.
ఆ!
అందరం ఏజెంట్లు
ఆ?
అందరూ గుంపు గుంపు వచ్చారు.
ఉన్న వాళ్ళు ప్రశాంతం జరుగుతుంది,
మీరు ఏజెంట్లు మీకు తెలియకపోవటం ఏంటి?
ఆహా! ఏజెంట్లా?
ప్రశాంతం జరుగుతుంది. బయట నుంచి వచ్చారు, వెళ్ళిపోయారు అంతే. ప్రశాంతం జరుగుతుంది.
ఊళ్ళో వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు వచ్చారు.
ఊర్లో వాళ్ళు కాకుండా బయట వాళ్ళొచ్చారా?
తెలియదండి. మేము ఈ వీళ్ళని సేవ్ మమ్మల్ని
హ్మ్.
మీరు ఏజెంట్లు అంటే కంపల్సరీగా ఐడెంటిఫై చేయాలి కదా ఒక ప్రతి పర్సన్ని.
సేవ్ అకస్మాత్తు కూర్చోబడ్డారండి, మాకు అర్థం కాలేదు అసలు ఏం జరుగుతుందో
మా దగ్గర అయితే ఏం జరగలేదండి.
ఒకేసారి వచ్చి
ఇప్పుడు
అర్థం కాలేదు.
పడ్డారు, ఒకేసారి వచ్చి పడ్డారు.
ఒక్కరు కాదు కదా, వంద మంది ఉన్నారు. గుంపులు గుంపులు పోయిందా ఎవరినైనా అంటారు.
రాళ్ళు తీసుకొని కర్రలతో ఇదే ఉంది.
ఇప్పుడు మిమ్మల్ని ఏం చెప్పలేము కదా మేము. ఇప్పుడు మీరని గుర్తించలేవు కదండి.
అదే
ఏమో అందరం వచ్చాం, పది మంది వచ్చాం, ఎవరైనా చెబుతాం మేము, పేరు చెప్పలేము కదా.
ఇప్పుడు నా ఇక్కడ అయితే ప్రస్తుతానికి ఎలక్షన్ ఆపేశారు.
మీరేంటండి? మీ ఏజెంట్.
ఏజెంట్ బూత్ ఏజెంట్ ఏంటంటే
ఏ పార్టీకి ఏజెంట్ మీరు? ఏ పార్టీకి ఏజెంట్?
టీడీపీకి వెళ్ళండి, బ్రహ్మారెడ్డి గారు.
టీడీపీకి. మీరండి? వైసీపీ. మీరు? మీ అందరూ ఇక్కడ లోకల్ వాళ్ళే, లోకల్ పర్సన్.
రెండు వందల పదిహేడు నెంబర్ బూత్లో ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా బూత్ పోలింగ్ జరిగిందండి. మూడు వందల నలభై మూడు ఓట్లు పోలింగ్ అయింది ఇప్పటికీ.
హుహు.
తర్వాత గొడవ అయింది, ఇంక అన్నీ ఆపేశారు ఈవీఎంలు. అది జరిగింది.
హుహు.
ఒక్క ఈవీఎం ఈవీఎం పగిలినందుకు
రెండో పద్నాలుగు బూత్ కూడా
ఎక్కడ ఏం జరగల, ప్రశాంతంగా.
ప్రశాంత్
ప్రశాంతంగా రెండో పద్నాలుగు బూత్ కూడా.
మళ్ళీ తీసుకొచ్చారు, ఈవీఎం కొత్తగా తీసుకొచ్చారు.
ఆ! ఒ ఒక్క ని ఇవి కొత్తయా? లేతే వేసినయా?
రిజర్వ్ అయ్యి మాకు కారులో ఇస్తారు, ఎక్కడ డ్యామేజ్ అయితే అక్కడికి.
హ్మ్. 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 హుహు.
అందుకని రిజర్వ్లో ఉంటాయి ఎప్పుడు మేము ఈ పెట్టుకుని తిరుగుతూ ఉంటాం.
మీరు స్టా ఓకే ఓకే.
హుహుహు.
రిజర్వ్ పెట్టుకుని తిరగటం వల్ల మళ్ళీ మళ్ళీ మీరు పెడతారు.
అది
ఇప్పుడు ఇక్కడ ఎన్ని ఈవీఎంలు డ్యామేజ్ అయినియండి?
కంట్రోల్ యూనిట్లు బాగానే ఉన్నాయి.
హ్మ్.
రెండు బ్యాలెట్ యూనిట్లను రెండేమో వీవీప్యాట్లు డ్యామేజ్ అయినాయి.
హ్మ్. హ్మ్.
ఇక అందుకని కంట్రోల్ యూనిట్తో సహా మొత్తం మారవాలి. కంట్రోల్ యూనిట్లు ఏమైందంటే స్టోరేజ్ ఉంటాయి ఓట్లు.
హ్మ్.
ఆ ఓట్లు స్టోరేజ్ ఉన్నప్పుడు మరలా నెక్స్ట్ ఆ control unit ballot V V PAT ballot యూనిట్తో పాటు కొత్త కంట్రోల్ యూనిట్ పెట్టేసి మళ్ళీ మాక్ పోల్ చేసేసి మళ్ళీ వేసిన వాళ్ళు కాక రిమైనింగ్ వాళ్ళని ఓటింగ్కి అలౌ చేస్తాం.
హ్మ్. హుహు.
ఆల్రెడీ అక్కడ కంట్రోల్ యూనిట్లు కొన్ని ఉన్నాయి కదా, అక్కడ కౌంటింగ్ అప్పుడు ఆ కంట్రోల్ యూనిట్ కొత్తగా మార్చిన కంట్రోల్ యూనిట్ రెండు కలిపి కౌంట్ చేసేస్తాం.
హ్మ్.
ఇక్కడ మీకు జేసీ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారా? ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారా జేసీ గారు మళ్ళీ స్టార్ట్ చేయమని?
మళ్ళీ స్టార్ట్ చేయండి కలెక్టర్ గారు, జేసీ
ఓకే,
హ్మ్.
గారు ఇన్స్ట్రక్షన్.
ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు మీకు.
ఇప్పుడు ఓటింగ్ ఎంత శాతం వరకయిందండి? ఇప్పుడు ఎంత జరగాలి అండి?
ఇప్పుడు ఓటింగ్ మనకి థర్టీ ఎయిట్ ఫార్టీ దాకా అయింది.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇక రిమైనింగ్ ఎంత జరిగిద్ది అనేది మనం
హ్మ్.
నెక్స్ట్ స్టార్ట్ చేస్తే అర్థం కాదు.
నెక్స్ట్ స్టార్ట్ చేసిన తర్వాత ఇక ఆ వార ఓటర్స్కి ఒక టూ అవర్స్ ఎక్స్ట్రా ఇస్తాం.
హ్మ్.
అంటే పోలింగ్ అయిపోయిన దాకా వాళ్ళకి టైం ఇస్తాం మనం.
హ్మ్. హ్మ్. హుహు.
పోలింగ్ అయిపోయేదాకా మీరు ఎగ్జాక్ట్ టైం ఇస్తారు.
టైం ఇచ్చి ఎప్పటికైనా కానీ వీటిని మనం పోల్ చేసేసి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫోర్స్ వచ్చింది కాబట్టి నర్సరావుపేట
కంప్లీట్ చేస్తారు.
హ్మ్.
తీసుకెళ్తాం.
మీ పేరు sir?
Okay okay
Sivanageswararao, sector officer.
sector thank you.
okay. హ్మ్.
గొడవ జరిగి ఈవీఎంలు కూడా కొన్ని ధ్వంసం చేసి ఉన్నారు ఊళ్ళో కొన్ని అసాంఘిక వ్యక్తులు. అయితే అటువంటి ఆ ప్రిమైసెస్లో ఎలక్షన్ జరిగే బూతుల్లో ఎటువంటి బయట వ్యక్తులు ఎవరు లేరు, సిబ్బంది మాత్రమే ఉన్నారు. పిఓ గారు, ఏపీఓ గారు, అటువంటి ఎలక్షన్కి వచ్చినటువంటి సిబ్బంది, మేము పోలీస్ సిబ్బంది మాత్రమే ఉన్నారు. ఏదేమైనా ఊర్లో వాళ్ళందరూ కూడా పోలీస్ సిబ్బంది ఒక
పోలీస్ సిబ్బంది ఎంతమంది ఉన్నారండి? హ్మ్.
మీ స్టాఫ్ ఎంతమంది ఉన్నారు సార్?
పోలీస్ మేము ఐదు ఐదుగురు మేము ఐదుగురు ఉన్నాము.
మీ స్టాఫ్ ఎంతమంది ఉన్నారు? సచివాలయం మీరు ఐదుగురు ఉన్నారు. ఐదుగురితో పాటు పక్కన వ్యక్తులు లేడీస్ ఎందుకున్నారు మీ సచివాలయంలో ఈ టైంలో? ఈ టైంలో ఇన్ టైంలో ఎందుకున్నారు?
ఈ ఎలక్షన్ ఓటు వేయటానికి లేడీస్ వచ్చి ఉన్నారు, క్యూలో నుంచి ఉన్నారు.
ఆ.
బయట నుంచి వచ్చి కొంతమంది వ్యక్తులు బయట నుంచి వచ్చి వాళ్ళు పర్సనల్గా మరి పూర్వపు గతంలో వాళ్ళ గొడవలా లేకపోతే ఏందనేది మనకైతే తెలియదు. వాస్తవం ఉన్న వాస్తవం వాళ్ళ గొడవలో భాగంగా వాళ్ళు ఉద్రిక్తంగా ఈయన లోపలికి ఎగబడి పోలీస్ సిబ్బంది కూడా ఒకలే ఉండటం వలన, మేము కూడా నలుగురు ఐదుగురు ఉండటం వలన వాళ్ళని కంట్రోల్ చేయలేకపోయాము. ఈయన వాళ్ళు లోపలికి ఎగబడి కా రాళ్ళు రప్ప రాళ్ళు కర్రలతో ఎగబడి లోపలికి విధ్వంసం సృష్టించారు ఈ దీన్ని పోలింగ్ని ఆపడానికి.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.